అవునమ్మా, నేను ఎంత బాధపడ్డానో తెలుసా? వాడు మీ రుచిదేవి పెద్ద కళాకారుని అది ఇది అని తిట్టాడమ్మా.
మిస్టర్ రావు, రాజకీయాల్లో బూతులు తిట్టని నాయకులుంటారేమో కాని తిట్లు తినని నాయకులుండరు.
ఆ జేపీ లాంటి వాడికి బుద్ధి రావాలంటే భగవంతుడు లాంటి వాడికి సీట్ ఇవ్వాలమ్మా. మన భగవంతుడికి సీట్ ఇస్తే మనకేమైనా ప్రాబ్లం అవుతుందా అమ్మా?
అరే యార్, అయితే బెజవాడ నైతో విజయవాడ.
ఒకడికి భయపడ్డం మన హిస్టరీలో లేదు గాని ఎమ్మెల్యే టికెట్ భగవంతుడికి డిక్లేర్ చేయండి.
నీకు టికెట్ ఇచ్చిందంట కదా తమ్మి. సీటు జేపీ అన్నకిస్తే ఆయనకే పనిచేస్తుంటే తమ్మి. నేను సిన్సియర్ సీనియర్ పార్టీ కార్యకర్తని. గురువు పార్టీ మార్చినట్టు నేను పార్టీ మార్చను తమ్మి. నీకోసమే పనిచేస్తా తమ్మి.
అన్నా
తమ్మి నిన్ను గెలిపిస్తా తమ్మి.
తమ్ముడు, మొన్న నా చొక్కా పట్టుకున్నప్పుడు కూడా నీ చేతులు బాగానే ఉన్నాయి కదా, ఇప్పుడు ఏమైనాయి?
అన్నా మొన్న తమ్మి దాయిపించిండన్నా, అక్కడనే దాగి నిద్రపోయినన్నా. లేచి చూసేసరికి దవాఖానలో ఉన్నానన్నా. ఇయ్యాలట్లా ఎవడో దుష్మన్ గాడు నా చేతులు నరికిండన్నా. గాడెవడో తెలవాలే గాని గాని తలకాయ తీసేస్తానా. ముందు నీ ఎలక్షన్లు చూసుకుందామన్నా. భగవంతుడు భగవంతుడు భగవంతుడు.
ఏం నొప్పిరా, ఇంకా తగ్గదా?
భగవంతుడి గారు వచ్చారు.
మీ బ్లెస్సింగ్స్ అండి, సీట్ వచ్చింది.
ఆవ్ ఆవ్ ఆవ్, దండ బరువుగా ఉంది, స్పాండిలైటిస్ కదా.
అరే ఏమైందండి?
రాజా, నీకు మసాజ్ తెలుసా? ఏ రాజా, మా గర్ల్స్ చేస్తుంటే పెయిన్ తగ్గలేదు, నువ్వు చేస్తుంటే కొత్త పెయిన్ వస్తుంది. క్యూరే.
ఏయ్ రాజా, ఎలక్షన్ లో ఎలా గెలుద్దామనుకుంటున్నావు?
నా దగ్గర ఒక ఐడియా ఉందండి. ఓటరికి వందో రెండు వందలు ఇస్తామంటాం, మనకు ఓటేస్తామంటారు. ఆపోజిషన్ వాడు మూడు వందలు ఇస్తే వాడికి ఓటేస్తామంటారు. జనం ఇద్దరి దగ్గర డబ్బులు తీసుకుని ఓటు ఎవరికేస్తారో తెలీదు. అందుకే మనం ఎక్స్ఎమ్మెల్యే ఓపెన్ వేలం పాటలో ఓటర్లను కొనుక్కుందాం. అప్పుడు ఆ ఓట్లన్నీ కన్ఫర్మ్గా మనకే వస్తాయి.
మరి మిడిల్ క్లాస్ ఓట్లు?
మిడిల్ క్లాస్ ఓట్లు రావడం చాలా ఈజీ అండి. అవి సానుభూతి ఓట్లు. వాగ్దానం చేస్తే పడిపోతారు. ఫ్రీగా అన్నీ ఇస్తామనగానే ఓట్లన్నీ ఒక పార్టీ కేసు గెలిపించారు. అలాగే మనం ఒక వాగ్దానం పడేస్తే మిడిల్ క్లాస్ ఓట్లన్నీ మనకే వేస్తారు. ఇక మిగిలింది రిచ్ ఫ్యామిలీస్. వాళ్ళల్లో ఓట్లు వేయడానికి వచ్చేవాళ్ళు పది ఇరవై పర్సెంట్ కంటే ఎక్కువ ఉండరు. అందుకని వాళ్ళ గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఏమండి, జేపీకి ఫోన్ చేస్తారా?
Hi J P darling, how are you?
Fine Ruchidevi garu, thank you.
I want see you home within one hour.
మీ వల్ల రాజకీయంగా ఎదిగాను రుచిదేవి. కాకితో కబురంపినా వచ్చేస్తాను.
Bye darling. Raja, వేలం పాటకి డబ్బులు?
మీ లవ్ ఉంది కదండి.
రాస్కెల్ రాజా. జేపీ, నువ్వు ఎలక్షన్ లో ఇండిపెండెంట్ గా గెలిస్తే సీఎంతో మాట్లాడి నిన్ను మళ్లీ పార్టీలోకి చేర్చుకుని మినిస్ట్రీ వచ్చేలా ప్లాన్ చేస్తా. బట్ నువ్వు నా మాట వినాలి.
మీరే ప్రపోజల్ పెట్టినా నాకు ఓకే రుచిదేవి.
చెప్పండి మిస్టర్ రావు.
మీరిద్దరూ ఇలా పోట్లాడుకోవడం రుచిగారికి ఇష్టం లేదు. ఈ మధ్య జరిగిన ఎలక్షన్లో నాయకులు ఎగబడి మూడు లక్షలకో నాలుగు లక్షలకో పదవులు కొనుక్కుంటున్నట్టు మీరు కూడా ఓటర్లని పాట పాడి కొనుక్కోండి.
నాకు ఎలాంటి అభ్యంతరం లేదు రుచి గారు.
Good, let's shake hand.
మన నియోజకవర్గంలో మీ లేబర్ ఓట్లు ఇరవై వేలు. ఈ వేలం పాటలో మిమ్మల్ని ఎవరు పాడుకుంటే వాళ్లకే మీరు ఓట్లేయాలి.
వేస్తాం సార్.
ఓట్లు వేయడానికి మీకు డబ్బులు సారా ప్యాకెట్లు ముఖ్యమా? మీకు సేవ చేయడానికి మంచి ఎమ్మెల్యే ముఖ్యమా?
ఇవాళ రేపు ఎమ్మెల్యే గెలిచిన వాడు రాజకీయ నాయకుడిగా మారిపోతున్నాడు తప్ప ప్రజాసేవకుడుగా ఎవరు మిగలట్లేదండి. కాబట్టి ఏలం పాటల పడితే మాకు డబ్బు ఇవ్వండి. ఎవడెక్కువ డబ్బులు ఇస్తే వాడికే ఓట్లు వేస్తాం.
ఇరవై వేల ఓట్లకు దేవుడి పాట పది లక్షలు,
పదిహేను లక్షలు.
జేపీ పాట పదిహేను లక్షలు, భగవంతుని పాట ఇరవై లక్షలు,
ఇరవై లక్షలు.
ఇరవై ఐదు లక్షలు, ముప్పై ఐదు లక్షలు, నలభై ఐదు లక్షలు,
ముప్పై లక్షలు, నలభై లక్షలు, అరవై లక్షలు,
అరవై ఐదు లక్షలు,
ఎనభై లక్షలు.
భగవంతుని పాట ఎనభై లక్షలు. భగవంతుని పాట ఎనభై లక్షలు. ఒకటోసారి, రెండోసారి, మూడోసారి.
లేబర్ ఓట్లు అయితే మనకు పక్కా అయిపోయినాయి. మిగతా మిడిల్ క్లాస్ ఓట్లున్నాయి. అయ్యేం చేద్దాం తమ్మి?
భగవంతుడు గొడ్డలి గుర్తుకే, గొడ్డలి గుర్తుకే, గొడ్డలి గుర్తుకే. భగవంతుడు, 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 భగవంతుడు.
ప్రజాస్వామ్యానికి ఆక్సిజన్ లాంటి ఓటర్ మహాశైలారా, హైదరాబాద్కి విమాన మార్గం ఉంది, హైదరాబాద్కి రైలు మార్గం ఉంది, హైదరాబాద్కి రోడ్డు మార్గం ఉంది, కానీ హైదరాబాద్కి సముద్ర మార్గం లేదు. మీరు నన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తే హైదరాబాద్కి ఓడరేవు తీసుకొస్తానని మీ అందరి దగ్గర మనవి చేసుకుంటున్నాను.
నీకు బుద్ధి ఉందా అని అడుగుతున్నా, నీకు జ్ఞానం ఉందా అని అడుగుతున్నా. హైదరాబాద్కు ఓడరేవు ఎలా తప్పిస్తావురా పిచ్చి వెధవా?
తెప్పించి తీరుతానని మీకు మనవి చేసుకుంటున్నాను.
రాజకీయాల్లో ఇటువంటి లోఫర్లు చేరి భ్రష్టు పట్టిస్తున్నారు. ఓడరేవు తెప్పిస్తా అంటండి, అసలు ఏం మాట్లాడుతున్నారు తెలుసా?
నేనేం మాట్లాడుతున్నానో నాకు తెలుసు. హైదరాబాద్కి ఓడరేవు తెస్తానని మీకు చెప్పా, చెప్పింది చేస్తానని మీకు మరొక్కసారి మనవి చేసుకుంటున్నాను.
ఓడరేవు తేవాలంటే హైదరాబాద్ లో సముద్రం ఉండాలి కదండి.
ఓడరేవు తేవాలంటే సముద్రం కావాలని నాకు తెలుసు.
సముద్రం ఎలా తెస్తాడని ప్రశ్నిస్తున్నా.
సముద్రం ఎందుకు తేలేము? పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరానికి ముందు మన భారతదేశానికి స్వాతంత్ర్యం ఉందా? లేదు కదా. అంత పెద్ద భారతదేశానికి స్వాతంత్ర్యం తేంగా లేంది, ఇంత చిన్న హైదరాబాద్కి సముద్రం తేలేవా?
సిగ్గుచేటు. స్వతంత్రాన్ని సముద్రంతో పోలుస్తున్నారు. భగవంతుడు! ఇలాంటి వాళ్ళని పాలిటిక్స్ నుంచి తరిమేయాలి. భగవంతుడు! సొసైటీ నుంచి బహిష్కరించాలి. భగవంతుడు! అసలు ఈ భూమి మీద నుంచే ఎలిమినేట్ చేయాలి.
జై జై.
ముఖ్యమంత్రి గారు, ఒళ్ళంతా కత్తులతో పొడిచిన వాడు బతికి బయటపడ్డాడంటే నిజంగా భగవంతుడేనండి. ప్రసాళ్ళంతా గొడవ పెడతాంటే ఇప్పుడే మాట్లాడమని పంపించా.
నన్ను చంపాలనుకుంది నా ప్రత్యర్థి జేపీ గారు. బై ఎలక్షన్లో నా సీట్ నీకు ఎలా ఇస్తారా, ఎలక్షన్లో తప్పుకో లేదా చంపుతానని నాకు నామినేషన్ రోజు వార్నింగ్ ఇచ్చారు.
కమిషనర్ గారు, జేపీని అతని అనుచరుల్ని వెంటనే అరెస్ట్ చేయండి.
అధికార పార్టీ అభ్యర్థి భగవంతుడి మీద జరిగిన హత్యాయత్నంలో ప్రధాన నిందితుడు జేపీని అతని అనుచరులను ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు అరెస్ట్ చేసి రిమాండ్ కు పంపించారు. ఆయన అనుచరులలో కొందరు ఎంపీటీసీ, జెడ్పీటీసీలు కూడా ఉన్నారు.
రాజా, ఎక్కడికి లేస్తున్నావు?
జేపీ వాళ్ళ అనుచరులందరూ జైల్లో ఉన్నారు. ఇక నేను ఎమ్మెల్యే అయిపోయినట్టే.
ముందు నీ ప్రాణాలు ఇంపార్టెంట్ రాజా.
ఇంకా పది పోట్లు పొడిచినా నాకేమీ కాదు.
నా పేరు భగవంతు భగవంతు భగవంతు.
ఇది గుండె, ఇక్కడ పొడవను. ఇవి మూత్రపిండాలు, ఇక్కడ పొడిచిన ప్రమాదం, పక్కన పొడుస్తాను. లివర్ మీద పొడిచినా చస్తారు కాబట్టి పొడవను. ఇది వెన్నెముక, ఇక్కడ పొడవను. ఇక్కడ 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 పొడుస్తాను. ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
చనిపోకుండా ఎక్కడెక్కడ పొడవాలో నీకు తెలుసు కదా?
తెలుసు.
పొడి చేసే. నేను పొడిపించుకున్న ప్రతి పోటు రేపు పడే పదివేల ఓట్లకు సమానం. పదివేల ఓట్లకు సమానం. పదివేల ఓట్లకు సమానం.
ఓట్ల లెక్కింపు పూర్తయింది. జమీర్పేట అసెంబ్లీ నియోజకవర్గ బై ఎలక్షన్లలో అధికార పార్టీ అభ్యర్థి భగవంతుడు యాభై వేల ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. ప్రత్యర్థులు మాజీ ఎమ్మెల్యే జేపీ మరియు ప్రతిపక్ష పార్టీ అభ్యర్థి రాజబాబులను చిత్తుగా ఓడించి అత్యధిక మెజార్టీతో గెలుపొందడం గమనార్హం.
ఇదేనా?
హలో
ఏమ్మా, ఊరేగింపు ఎక్కడ దాకా వచ్చింది?
ఆ ఎక్కడన్నా బయలుదేరి నాలుగు అడుగులు వేసామో లేదో రుచిగారు వచ్చి అన్నం తీసుకుపోయింది.
రుచిగారు తీసుకెళ్ళటం ఏంటయ్యా? అవతల పార్టీ ఆఫీస్ లో సీఎం గారు వెయిట్ చేస్తున్నారు.
సీఎం వెయిటింగో ఇంకెవరు వెయిటింగో ఎవరికి తెలుసన్నా, అన్న మాత్రం వెళ్ళిపోయాడు.
పోనీ ఎక్కడికి వెళ్ళారో తెలుసా?